కార్పొరేట్ రంగాన్ని ఏలుతున్న నారీమణులు. భారత్ కార్పొరేట్ రంగాన్ని ఏలుతున్న నారీమణులు వీళ్ళ గురించి దేశ ఆర్థిక రంగంలో అత్యంత ప్రభావవంతమైన స్ఫూర్తిదాయక మహిళల విభాగాల్లోని హురున్ ఇండియా సంయుక్త జాబితా జాబితా విడుదల చేసిందన్నమాట. కార్పొరేట్ రంగాన్ని ఏలుతున్న నారీమణుల విభాగంలో కోటక్ మహీంద్రా డిప్యూటీ ఎండి శాంతి ఏకాంబరం అగ్రస్థానంలో నిలిచారన్నమాట. అరవై రెండేళ్ల శాంతి ఏకాంబరం మూడు లక్షల ఎనభై రెండు వే వేల కోట్ల మార్కెట్ విలువ కలిగిన కోటక్ మహీంద్రా బ్యాంకులో కీలక సారథుల్లో ఒకటిగా ఉందన్నమాట. తొలితరం సంపద సృష్టికర్త విషయంలో వస్తే జో సంస్థ వ్యవస్థాపకురాలు రాధా వెంబు యాభై ఐదు వేల మూడు వందల కోట్ల నెట్వర్క్తో నెంబర్ వన్గా ఉన్నారన్నమాట. తొలి సంస్ తొలితరం సంపద సృష్టికర్త విభాగంలో టాప్ టెన్ నారీమణులు మొత్తం ఆస్తి రెండు లక్షల కోట్ల పైమాటే. వారి సారథ్యంలో నడుస్తున్న కంపెనీలు మార్కెట్ విలువ పన్నెండు లక్షల కోట్ల పైనే ఉందన్నమాట. అంటే ఈ మహిళలు ఉన్నారు చూసారా, వీళ్ళ ఆస్తి రెండు లక్షల కోట్లట. అలాగే వీళ్ళ వీళ్ళ సారథ్యంలో నడుస్తున్న కంపెనీ మార్కెట్ విలువ పన్నెండు లక్షల కోట్లు. రెండో తరం మహిళల సారథుల విభాగంలో నాలుగు లక్షల ఎనభై ఏడు వేల లక్షల కోట్ల విలువైన H C L Tech chairperson Roshni Nadar Malhotra అగ్రస్థానం దక్కించిందన్నమాట. అపోలో హాస్పిటల్ వ్యవస్థాపకుడు డాక్టర్ ప్రతాప్ సి రెడ్డి నలుగురు కూతుళ్ళు ప్రీతి, శోభన, సునీత, సంగీతారెడ్డి కూడా నెక్స్ట్ జనరేషన్ లీడర్ల విభాగంలో టాప్ టెన్లో చోటు దక్కించుకున్నారు. తొంభై రెండు వేల ఆరు వందల కోట్ల మార్కెట్ విలువ కలిగిన అపోలో హాస్పిటల్ నెట్వర్క్ నిర్మాణంలో ఈ నలుగురు కీలక పాత్ర పోషిస్తున్నారు. మహిళా ఇన్వెస్టర్లో Advent International managing partner Shweta Jalan, దాతృత్వంలో నోహ్రీ నిలేకిన అత్యధిక మంది ఫాలోవర్లు అవుతున్న సెలబ్రిటీ లిస్టులోని శ్రద్ధా కపూర్ కూడా అగ్రస్థానం నిలిచారనమాట. సంగీతారెడ్డి, రోష్ని నాడారు, రాధా వెంబు, శాంతి ఏకాంబరం ఇలాంటి వాళ్ళు ఆర్థిక నారీమణులుగా ఉన్నారన్నమాట. వీళ్ళు శాంతి ఏకాంబరం అన్న ఆవిడ మూడు లక్షల ఎనభై ఎనభై రెండు వేల కోట్ల కోటక్ మహీంద్రా బ్యాంక్కి సారథుల్లోనే ఎండీగా ఉంటున్నారు అనమాట. డిప్యూటీ ఎండీగా ఉంటున్నారు కోటక్ మహీంద్రా బ్యాంక్లో. వీళ్ళు వీళ్ళ అండర్లో దాదాపుగా పన్నెండు లక్షల కోట్ల రూపాయల విలువైన మార్కెట్ ఉంది. రెండో తరం మార్కెట్లోని దాదాపు ఐదు లక్షల కోట్ల విలువైన మార్కెట్ అనమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.